ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు తుక్కుగూడలో 6వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు భారీ బహిరంగ సభ. ఆ సభకున్న ప్రత్యేకత ఆల్ ఇండియా మేనిఫెస్టో కూడా ఆ రోజు అక్కడ రిలీజ్ చేయబోతున్నారు. చరిత్రలో తెలంగాణలో మొట్టమొదటిసారి చేయబోతున్నారు. దానికి ఆ కార్యక్రమానికి మరి దేశ భవిష్యత్ దశ దిశ చేయబోతున్నారు. ఎందుకంటే రోజు చూస్తున్నాం మనం, మాయ మాటలతోటి కడుపులు నింపటం తప్ప చేతలలో ఏదైనా చేసింది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో అనేది మరోసారి ప్రూవ్ చేయగలిగినాం. కాబట్టి ఆ యొక్క బహిరంగ సభకు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.